John Limma N T C, New Testament Christianity, Church of Christ. ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్ పరిచర్యలో పాల్పొందండి, దేవుని దీవెన పొందండి.
క్రీస్తునందు నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఒకసారి ఈనాడు జరుగుతున్నటువంటి అద్భుతములు, స్వస్థతలు, మహత్కార్యాల గురించి మాట్లాడుతాను. ఈనాడు జరిగేటటువంటి వాటి గురించి, ఆనాడు జరిగే వాటి గురించి ఆలోచిస్తూ ఈనాడు ఎలా జరుగుతుందో కూడా ఆలోచిద్దాం. అయితే నేను మాట్లాడే వీడియోస్ మీ అందరికీ కూడా కావాలి అంటే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చేస్తున్నటువంటి యూట్యూబ్ పరిచర్యలో సహకరించండి, దేవుని దీవెన పొందండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్తే ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలా చేశారు, ఆనాటి శిష్యులు ఎలా చేశారు అద్భుతాలు, నేడు ఎలా చేస్తున్నారు, తేడా ఏంటన్నా దాని గురించి కొద్దిగా ఆలోచిద్దాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం చూద్దామండి. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్త ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని, ప్రతి అంటే అర్థం ఏంటంటే అన్ని రకముల వ్యాధిని, రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను. ప్రతి వ్యాధిని అని స్వస్థపరుచున్నాడు, ప్రతి రోగాన్ని స్వస్థపరుచున్నాడు. పలానా రోగాన్ని పలానా వ్యాధిని ఆయన స్వస్థపరచలేదు అని వ్రాయబడలేదు. నెక్స్ట్ ఇరవై నాలుగు వచనమండి. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను, నానా విధమైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, వ్యాధిగ్రస్తులను అందరినీ అంటే ఏంటి, పెండింగ్ లేవు, పలానా వారు స్వస్థపరచబడలేదని లేదు, అందరినీ, వ్యాధిగ్రస్తులను అందరినీ, దెయ్యం పట్టిన వారిని, చంద్రరోగులను, పక్షవాయుగల వారిని వారు ఆయన ఎదుగు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. అందరినీ స్వస్థపరిచాడు. మరి నేడు అందరిని చేస్తున్నారా? కొందరిని చేస్తున్నారు, అది కూడా వాళ్ళతో ఒప్పందం గల వారిని చేస్తున్నారు. నటించే వారు స్వస్థపరచబడుతున్నారు తప్ప నిజమైన వ్యాధిగ్రస్తులు స్వస్థపరచబడడం లేదని సంగతి మీకు తెలుసును. ఇక చూసినట్లయితే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంకి వెళ్దామంటే ఇక్కడ మెయిన్ పాయింట్ అంటే ఆయన వద్దకు వచ్చిన ప్రతి వ్యాధిగ్రస్తులు అందరినీ స్వస్థపరిచారు, కొందరిని కాదు. నేడు సభలు పెట్టి, స్వస్థత కూటాలు పెట్టి, తైలాభిషేకాలను పెట్టి మహత్కార్యాలు చేస్తున్నామని చెప్పేటటువంటి వారు అందరినీ స్వస్థపరుస్తున్నారా, కొందరిని స్వస్థపరచడం లేదా? మీ అందరికీ తెలుసును, వారు కొందరిని మాత్రమే స్వస్థత డ్రామాలు ఆడుతున్నారు తప్ప అందరిని చేయట్లేదు. ఇది యథార్థము. ఈ సంగతి మీరు గమనించాలి.
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం చూద్దామండి. మత్తయి ఎనిమిది పదహారు పదిహేడు. సాయంకాలమైనప్పుడు జనులు దెయ్యములు పట్టిన అనేకులు అనేది తీసుకుని వచ్చిరి. దెయ్యము పట్టిన అనేకులు తీసుకొచ్చారు. దెయ్యాలు పట్టిందంటే అర్థం ఏంటండి? వారు వారు కంట్రోల్లో లేరు. ఆ దెయ్యమే మాట్లాడతారు తప్ప వారు మాట్లాడరు. ఆ స్థితిలో చాలామంది తీసుకొచ్చారు. దెయ్యాలు పట్టిన వారికి విశ్వాసంతో సంబంధం ఉంటుందండి. దెయ్యం ఆధీనంలో పూర్తిగా వెళ్ళిపోయారు కనుక వారు మాట్లాడలేరు. ఒకరు మాట్లాడితే దెయ్యం మాట్లాడుతుంది. దెయ్యానికి విశ్వాసం ఉంటుందా? ఉండదు కదా. విశ్వాసం లేదు కాబట్టి మీరు స్వస్థపరచబడలేదు అని కొందరు బ్లేమ్ చేస్తున్నారు. నిజమైన రోగులు వెళ్తే వాళ్ళతోనే దెయ్యం మీకు విశ్వాసం లేదంటున్నారు. మరి నటించే రోగులు వస్తే వారిని స్వస్థపరుస్తున్నారు. కాబట్టి విశ్వాసం లేకుండా స్వస్థత రాదు అని కొందరు అంటున్నారు. కానీ ఇక్కడేమంటున్నాడు, దెయ్యము పెట్టిన అనేకులు తీసుకుని వచ్చి ఆయన మాట వలన దెయ్యములు వెళ్ళగొట్టి రోగుల నెల్లను స్వస్థపరిచెను. రోగులను అందరినీ స్వస్థపరచు. అందువలన ఆయన మన బలహీనతను వహించుకున్న రోగం భరించిన ప్రవక్తని యెషయా చెప్పండి నెరవేరేను అని చెప్తున్నాడు. ఈ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు తన యొద్దకు వెళ్ళిన వారందరినీ స్వస్థపరిచాడు. నేడు చేస్తున్నటువంటి ఈ యొక్క మోసగాళ్ళు అంటాను నేను, వాళ్ళు మోసగాళ్ళు. నిజంగా మీరు మోసగాళ్ళు కాకపోతే అందరినీ స్వస్థపరచండి. కొందరిని ఎందుకు చేస్తున్నారు? కొందరికి విశ్వాసం లేదని ఎందుకు మీరు అంటున్నారు అన్న సంగతి మీరు గమనించడం కోరుతున్నాను. నెక్స్ట్ మత్తయి తొమ్మిది ఇరవై నుంచి చూద్దామండి. ఇరవై నుంచి చూసినట్లయితే అక్కడ మీకు తెలుసును, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ ఉంటుందండి. ఆమె వచ్చింది. ఆమె ఏమనుకుంటుందండి? ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తను అనుకుని, ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముడితే సరిపోద్దునని తనలో తను అనుకుని ఆయన వెనక వచ్చి వెనకనుకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. వెంటనే రక్తధార కట్టింది, ఆరోగ్యం వచ్చింది. వస్త్రపు చెంగు మాత్రం ముడితే చాలు, అది విశ్వాసంతో కూడిన పని. నేడు జిమ్మికులు చేసేటటువంటి యొక్క అబద్ధ బోధకులారా, నిజంగా మీకు గానే శక్తి ఉంటే మీ వస్త్రపు చెంగు ముడితే ఎవరిని బాగుపడతారా? ఆయన ప్రభువు కాబట్టి ముడితే బాగుపడ్డారు. సాధారణ మనుషులు అంటే సాధారణ మనుషులు ఏంటండి? ప్రభువు మీ నిజంగా ప్రభువే కానీ మీకు అధికారం ఇచ్చి ఉంటే, నిజంగా ప్రభువు మీకు వరములు ఇచ్చి ఉంటే మీ వస్త్రపు చెంగు ముడితే ఎందుకు బాగుపడరు? ప్రభుని యేసుక్రీస్తు వస్త్రపు చెంగు ముట్టి వారు బాగుపడ్డారు. ఈ విషయాలు మీరు ఖచ్చితంగా ఆలోచించాలి. ఇదే విషయం మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వచనాల్లోను, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై రెండు నుంచి నలభై మూడు వచనాల్లో ఈ రక్తస్రావకుల స్త్రీ గురించి రాడి ఉంటుంది. ఇంకొక మాట చూద్దాం ఈ సమయంలో. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం పద్నాలుగులో ముప్పై ఐదు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన గిన్నెసరతు దేశానికి వచ్చారు. అక్కడి జనులు ఆయన గుర్తుపట్టి, అమ్మో ప్రభు వచ్చాడని అక్కడ ప్రజలు గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశం అంతటికి వర్తమానము పంపి, చుట్టూ ప్రభు వచ్చాడు ప్రభు వచ్చాడని వర్తమానం పంపి రోగులనందరినీ ఆయన దగ్గరకు తెప్పించిరి. అది రోగులందరినీ తెప్పించారు. వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనమ్మిన ఆయన వేడుకునిరి. మరి నువ్వేం మాకు స్వస్థపరచక్కర్లేదు ప్రభువా, నువ్వు అలా కూర్చో, జస్ట్ కూర్చో, కేవలం నీ వస్త్రపు చెంగు ముడతారంతే, ఆ మాత్రం మాకు అనుమతి అన్నారు. ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ముట్టిన వారందరూ స్వస్థత పొందారు. ఇది అక్కడ జరిగిన సంగతి. ఇక్కడ మీరైతే జిమ్మికులు చేస్తున్నారు, మీ వస్త్రపు చెంగు కాదు కదా, మిమ్మల్ని పట్టి కౌగిలించినా కానీ వారు బాగవరు. ఎందుకంటే మీరు ఒక దొంగలు. మీరు ఆయన వస్త్రపు చెంగును ముట్టితే బాగైపోతున్నారు. మీరేమో ఠా చిగి ఠాచ్ అని ఇంకా అభిషేకిస్తున్నాను, ఈ అరటి పళ్ళు అభిషేకిస్తున్నాను, యాపిల్ పళ్ళు, ఎందుకు దండుగు ఇలాంటివి మీరు కేకలేసి గోల పెట్టి ఠా చిగీచ్ అంటున్నారు. ప్రభు ఆయన వస్త్రపు చెంగు ముడితే సరిపోయింది. సింపుల్గా వారు స్వస్థత పొందినట్టుగా రాయబడి ఉంది. ఇది నిజంగా మీరు కానీ అంత అద్భుతాలు ప్రభువే మీకు అద్భుతాలు ఇచ్చించి మీరు ఎందుకు ఇలా చేయరు? మేము మాకు ప్రభువు తేడా లేదా, ప్రభువు కాబట్టి చేశాడు అని వస్త్రపు చెంగు ముట్టారు అనుకుంటున్నారా? అంతకంటే గొప్ప శిష్యులు చేశారు. చూపించాలా? ఒకసారి చూద్దాం. ఒకసారి అపోస్తుల గారు ఐదో అధ్యాయం పన్నెండు వచనంకి వెళ్దామండి. అపోస్తుల కార్యములు ఐదు పన్నెండుకి వెళ్దాం. ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను. ప్రజల మధ్య జరిగింది. మీరేమో స్టేజీల మీదే చేస్తారు తప్ప బయట చేయరు. మీరు ప్రజల్లోకి వెళ్ళారు, ప్రజల్లో చేస్తున్నారు, జనాలు చేస్తున్నారు, సమాజ మందిరంలో చేస్తున్నారు. మీరు ఎక్కడ స్టేజీల మీదే చేస్తారు. డ్రామాలు ఆడడానికి అనుకూలంగా ఉండాలి. ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములు అపోస్తులు చేయబడుచుండెను. మరి వారందరూ ఏక మనసులై సొలొమోను మంటపంలో ఉండిరి. కడమ వారిలో ఎవరునూ కలుసుకొనలేదు, మరి కలిసి తెగింపలేదు అంటూ ప్రజలు వారిని కనపరుచుండిరి. పురుషులను స్త్రీలు అనేకులు మరెక్కువగా విశ్వాసులై ప్రభు వైపు నాకు చేర్చబడిరి. నెక్స్ట్ పదిహేనవ వచనంలో, అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవరి మీదనైనను అతని నీడయైనను పడవలెనను మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరి యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల జనులు రోగులను అపవిత్ర ఆత్మ చేత పీడింపబడి వారిని మోసుకుని వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి. ఏంటి? నీడపడి.
పేతురు నీడపడి వారందరూ స్వస్థత పొందారు. ఆ నీడ పడుతుందేమో అని తీసుకొచ్చి రోడ్ల మీద ఉంచారు, పేతురు నడిచే ప్రాంతాల్లో ఉంచారు. <laughs> ఆ రోగుల మీద నీడపడినప్పుడు వారందరూ స్వస్థత పొందిరి. పదహారు వచనములు, అపోస్తలుల ఐదు పదహారు. మీ వద్దకు వచ్చిన వారందరూ స్వస్థత పొందుతున్నారా? మీ నీడ పడినామండి ఎవరి మీదైనా కానీ. మీ నీడ పెడితే పాపం అంటుకుంటుంది బహుశా. మీ నీడ పెడితే పాపం అంటుకుంటుంది. పేతురు లాంటి వారి నీడ పెడితేనేమో రోగాలు స్వస్థ అవుతుంటే, మీ నీడలోకి వచ్చిన అందరూ కూడా పాపాత్ములు అయిపోయి, అంటే ప్రభు నుంచి మీరు మళ్ళించి నరకాన్ని తీసిపోతున్నారు. నేడు అద్భుతములు ప్రభువు ఆపేశాడు, నేడు జరగట్లేదని మేము చెప్తున్నాను. మీరేమో ఉన్నాయని అబద్ధమాడుతున్నారు. మిమ్మల్ని ముట్టుకుంటే పాపం అంటుకుంటుంది, కానీ మీ వస్త్రపు చెంగు కాదు కదా, మీ నీడ కాదు కదా. మిమ్మల్ని గట్టిగా కౌగిలించుకున్నా కానీ వారి రోగం పోదు, వారు అలాగే ఉంటారు. ఇది పరిస్థితి. ఇంకా చూద్దామండి, కొన్ని సంగతులు చూద్దాం ఈ సమయంలో. అపోస్తుల కార్యం పంతొమ్మిదికి వెళ్దామండి. పంతొమ్మిది పదకొండు పౌలు చేసినటువంటి కొన్ని సంగతులు చూద్దాం. మొత్తం చాలా ఉన్నాయి అన్నీ చెప్పడానికి కాదు, కానీ పంతొమ్మిదిలో పదకొండు చూద్దామండి. పదకొండు పన్నెండు వచనాలు. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించిన, విశేషమైన చేయించాడు. మీ చేత డ్రామాలు ఆడుతున్నారు మీరు, ప్రభువు మీకు అప్పగించలేదు అద్భుత వరాలు. మీరు కేవలము కేవలము చీప్ ట్రిక్స్ అండ్ జిమ్మిక్లు, that's all. మరీ దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించను. అతని శరీరమును తగిన చేతి గుడ్డలైనను, తన శరీరానికి ఒక చేతి గుడ్డ తగిలించి తీసుకుపోయి ఆ రోగికి అది తగిలిస్తే సరిపోద్ది. చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగులు ఎదుగు తెచ్చినప్పుడు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను. ఇది నిజమైన అద్భుతాలంటే, నిజమైన మహత్కార్యాలంటే. పౌలు గారికి తగిలిన చేతిగుడ్డలు, పౌలు గారికి తగిలిన నడికట్లు తీసుకువెళితే రోగులు ఎదుగు తెచ్చినప్పుడు, ఇంకా ముట్టించలేదు, వాళ్ళు తెచ్చారంతే. తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచిన, దెయ్యములు కూడా వదిలిపోయాను. అది జరిగిన సంగతి. మీ వద్ద ఏ శక్తి ఉంది? నేడు అబద్ధ బోధకులారా, అద్భుతాల వరాలు ఉన్నాయనేటువంటి అబద్ధాలాడి ప్రజల మీద దోచుకుంటున్నటువంటి దొంగలారా, మీరు నరకానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభువు చెప్తున్నాడు, ఆనాడు ప్రభు వారి చేత చేయించాడు, చేయించినవన్నీ రికార్డ్ చేసి రాయించాడు. రాయించిన తర్వాత గ్రంథం ఇచ్చాడు. ఆ గ్రంథములో ఉన్న వాటిని బట్టి నమ్మాలి.
మీకు అర్థమవుతుందా అసలు? ప్రభువు చేశాడు, తన శిష్యులతో చేయించాడు, ఆ చేయించిన వాటిని వ్రాశాడు, వ్రాయించాడు, వ్రాయించిన గ్రంథాన్ని మనకిచ్చాడు. ఇప్పుడు మనకు రాయబడిన వాక్యము ద్వారా మన రక్షణ పొందాలి, ప్రభు వైపు తిరగాలి. కానీ నేడు చెయ్యటం లేదు. మీరు ఎట్టి పరిస్థితులు కూడా పదే పదే చదవండి. యోహాను సువార్త ఇరవై ముప్పై ముప్పై ఒకటి అర్థం చేసుకుంటే సరిపోద్దండి. అక్కడ ఏముందండి? ప్రభుయేసు తన జీవితంలో చేసిన అతిపెద్ద సూచక్రియ ఏంటండి? ఆయన మూడు రోజులు సమాధిలో ఉండి లేవటం. అప్పుడు ప్రభు లేచిన తర్వాత శిష్యులు కొంత నమ్మారు, కొంత నమ్మలేదు. తోమా అయితే పూర్తిగా నమ్మనన్నాడు. ఆయన చేతి గాయాల్లో నా వేలు పెట్టాలి, ప్రక్కలో చెయ్యి పెట్టి చూస్తేనే గాని నమ్మనే నమ్మనన్నాడు. అప్పుడు ప్రభు ఎనిమిది దినముల తర్వాత ప్రత్యక్షమయ్యాడు. యోహాను సువార్త ఇరవైలో ఇరవై ఏడు నుంచి కింద చదువుతున్నాను. తర్వాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని చెప్తున్నాడు ప్రభు చెప్పిన మాట. అందుకు తోమా ఆయనతో నా ప్రభువా, నా దేవా అని రియలైజ్ అయ్యాడు, తప్పు తెలుసుకున్నాడు. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు. ఏమి చూడకుండా ప్రభువుని చూడకపోయినా ప్రభు చేసినటువంటి మహా గొప్ప సూచక్రియ అది. ఆ సూచక్రియ చూడకపోయినా చూడక నమ్మిన వారు ధన్యులు. నేడు మీరు చూపిస్తున్నారు డ్రామాలు, అది కాదు. అద్భుతములు, స్వస్థతలు, మహత్కార్యాలు చూడకుండా నమ్మిన వారే ధన్యులు. ఎందుక మాట్లాడినాడు? భవిష్యత్తులో జరగవు గనుక ఆయన మాట అన్నాడు. మరి అనేకమైన ఇతర సూచకలు యేసు తన శిష్యులు చేసెను. ముప్పై వచనం అండి. అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు కానీ గ్రంథములో రాయకపోయిన చాలా చేశాడు ఆయన. ఒకడు అంటాడు, అమ్మతేజ అనేవాడు, యేసు ప్రభు తన జీవిత కాలంలో, తన పరిచర్య కాలంలో మహా అయితే ముగ్గురు లేపాడని ఒక దారుణమైనటువంటి నింద ప్రభు మీద, నా ప్రభు మీద పలికాడు. కనీసం బైబిల్ జ్ఞానం లేని వారు ఎలాంటి బోధకులు అయ్యారు, అద్భుతాలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయని చెప్పేస్తున్నారంటే వారు ఎంత నాటకాలు ఆడుతున్నారు మీరు అర్థం చేసుకోవాలి. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యులు ఎదురు చేసెను. అవి ఈ గ్రంథముందు వ్రాయబడలేదు గాని, వ్రాయబడి ఉండలేదు గాని, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామముందు జీవం పొందినట్లును ఇవి వ్రాయబడెను. వ్రాయబడిని బట్టి మనం నమ్మాలి.
అర్థం చేసుకోండి ఒకసారి. చేస్తున్న దాన్ని బట్టి కాదండి, వ్రాయబడినవి నమ్మాలని ఈ వ్రాసి మనకిచ్చాడండి. ప్రభువు చేశాడు అనేకములు, కొన్ని చాలని అన్ని రాయలేదు, కొన్ని ఇచ్చాడు. శిష్యులు కూడా చాలా చేశాడు, కొన్ని రాశారు. వ్రాయబడినటువంటి గ్రంథం మనకు వేయబడి వాక్యమే యేసు ప్రభువు, వాక్యమే దేవుడు. ఆ దేవుడు మన దగ్గర వాక్య రూపం ఉంటే దాన్ని బట్టి నమ్మకుండా జిమ్మిక్కులు బట్టి నమ్మడం ఏంటండి? చాలా దారుణమైన సంగతి. కనుకనే నేడు మన గ్రంథం ఇచ్చిన తర్వాత అవన్నీ ఆగిపోయాయి, వాక్యం స్థిరపడిపోయింది, రిటర్న్గా మనకు వచ్చేసింది, రాతపూర్వకంగా వచ్చేసిన తర్వాత ఇంకెందుకండి? అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసము చేయుటకై, దేనికంట మోసం చేయుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములను కనుపరిచెదరు. ఇదిగో ముందుగా మీతో చెప్పి ఉన్నాను అని ప్రభు చెప్పాడు అక్కడ. మత్తయి సువార్త ఇరవై నాలుగులో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. ఈనాడుకు నిజంగా ప్రభు చేస్తూ ఉంటే అబద్ధపు క్రీస్తులు వచ్చి చేస్తారు అని ఎందుకంటాడు? ఈనాడు వచ్చి చేసే వాళ్ళందరూ అబద్ధపు క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు. అందుకే
మొదటి యోహాను నాలుగు ఒకటిలో.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవి కావో పరీక్షించండి. వాక్యం ఎదురుంది, వాక్యంతో టాలీ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుందని చెప్తున్నాడు. అనేకులు బయలుదేరున్నారు. ఈ అనేకులు వీరు కొంతమంది, అనేకులేమో అబద్ధ ప్రవక్తలు, కొద్దిమంది నిజమైన బోధకులు. అందుకే మేము గోలపెట్టి చెప్తున్నా, చాలామంది మోసపోయి నమ్మడం లేదు. విశాల మార్గంలో ప్రవేశించే వారు అనేకులు, ఇరుకు మార్గంలో ప్రవేశించాలి చాలా తక్కువ మంది కనుక రక్షణ అందరికీ దొరకదు, చాలా తక్కువ మందికి. ఆ రక్షణ మీరందరూ పొందాలని నిజమైన సత్యం తెలుసుకొని ఈ అబద్ధపు మోసగాల నుంచి బయటపడాలని ఆవేదనతో మాట్లాడే మాటలు తప్ప ఎవరి మీద కిట్టక ఎవరితో శత్రుత్వంతో కాదండి. నిజముగా మేము మాట్లాడిన మాటలు యథార్థము, వై వాక్యాధారంతోనే మాట్లాడుతున్నాం తప్ప ఇంకేం కాదు. అందరికీ వందనములు. దేవుడి మీద దీవించుగాక. దయచేసి నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాతో పాటు ఈ పరిచర్యలో మీరు కూడా పాలు పొంది దేవుని దీవెన పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.